అందరికీ నమస్కారం ఈరోజు మనతో పాటు శ్రీ శుభంకరీ సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్త స్మార్తనర్హరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్నివల్క్య దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు గురువు గారితో మాట్లాడేద్దాం నమస్కారం గురు గురుగారు అక్టోబర్ ఇరవై తారీఖున మనకి దివాళీ ఉంది సో ఈ రోజున మనం ఎలా వినియోగించుకోవాలి లక్ష్మీదేవి పూజ ఏ విధంగా చేయాలి సో మన జీవితంలో ఏదన్నా చీకటి ఉంటే దాన్ని తొలగించుకొని వెలుగుని ఏ విధంగా తెచ్చుకోవాలి ఓవరాల్గా రోజు మనం ఎలా వినియోగించుకుంటే బాగుంటుంది ఈ యొక్క అక్టోబర్ మాసంలో ఆశ్వీజ బహుళ త్రయోదశి చతుర్దశి అమావాస్య ఈ మూడు కూడా చాలా పర్వదినాలు త్రయోదశి ధరత్రయ త్రయోదశి దాన్ని ఆరోగ్య వృద్ధి కోసం వాడతారు ఆరోగ్యము తర్వాత చిత్రగుప్తుడి యొక్క నోముని చేస్తారు చాలామందికి అలవాటు యమవ్రతం అంటారు దాన్ని దాన్ని చతుర్దశి రోజు చేస్తారు దీపావళికి ముందు వచ్చేటువంటి చతుర్దశి దాన్నే నరక చతుర్దశి అంటారు నరకాసురుణ్ణి సంహరించినటువంటి రోజు అమ్మవారు ఆ యొక్క అవతారం మహాలక్ష్మి అవతారంలోకి వెళ్ళింది ఈ యొక్క నరక చతుర్దశి రోజు కూడా అభ్యంగన స్నానం చేస్తారు నూనె రాసుకుని ఆ రోజు ఇష్టదైవాన్ని ఆరాధన చేయటం చాలామంది పశువులని నరక చతుర్దశికి ఆరాధన చేస్తారు పశువులని పూజించడము పశువులకి అర్చించటము నరక చతుర్దశి రోజు చేస్తారు కొంతమంది కొన్ని కొన్ని ప్రాంతాలలో గోదావరి సైడు అటు సైడ్ వాళ్ళందరూ కూడా పితృదేవతల కోసమని వాళ్ళ యొక్క పితృదేవతల్ని స్మరణ చేసుకుని బ్రాహ్మడికి స్వయం ఇవ్వటము ఇదంతా ఆయుర్ మనము త్రయోదశి రోజేమో ధనత్రయోదశిని ధన్వంతరి అర్చన చేసి ఆయుష్ని వృద్ధి చేసుకున్నాం మనం వృద్ధి చెందిన తర్వాత ఒక మంచి కార్యం వృద్ధి చెందా మనలో ఉండేటువంటి అనేక పది మనం అనుకుంటాం రావణాసుడే పరమ రాక్షసుడే అని వాళ్ళకన్నా మించిన రాక్షసులు ప్రస్తుతము మన భారతదేశంలో ఇతర దేశాల్లో కుప్పల కుప్పలు ఉన్నారు రావణాసుడే సిగ్గుపడతాడు అమ్మో వీళ్ళ రాక్షసత్వండి నాకన్నా దారుణంగా రావణాసుడికి ఒక శాపం ఉన్నది ఏమని పరస్త్రీని కనుక ఎవరిని ముట్టుకున్నా అనుమతి లేకుండా నువ్వు అప్పటికప్పుడే చస్తావని అందుకని సీతాదేవిని కానీ ఎవరిని ముట్టుకోవాలి ఆయన ఆయనకి అంతే తప్ప ఒక్క సీతాదేవిని మాత్రమే కాదు ఆయనకు ఒక శాపం ఉంది ఈ దరిద్రం ఏమిట్రా అంటే ఇప్పుడు ఉన్నటువంటి మానవులకు అటువంటి శాపాలే లేవు ఒక ఇజ్జత్తు ఒక వాడైనా కొంత కట్టుబడి ఉన్నాడు వాడైనా సరే బలాత్కారం చేయలేదు బంధించాడు కూర్చోబెట్టాడు పెట్టాడు అన్నం పెట్టాడు హింసించాల ఇక్కడ మన వాళ్ళు చిత్రహింసలు పెట్టేటువంటి రాక్షసులు ఇప్పుడు ప్రస్తుతం మన దేశంలో ఇతర దేశాల్లో గొప్పల కుప్పలుగా తిరుగుతున్నారు అనగా ఇంక ఒకళ్ళ మీద పడి ఏడ్చేవాళ్ళు కూడా ఆకోహ ఆ రాక్షసత్వానికి చెందిన వాళ్ళే కాబట్టి మనలో ఉండేటువంటి రాక్షసుడు ఉంటాడు వాడిని మనము సంహరించుకోవాలి ఇది కామ క్రోధ మత మాత్సల్యాలకి సంబంధించినటువంటి రాక్షసుడు ఉరికిన అత్యాస ఎవరైనా బాగుపడుతుంటే చూసి ఓరవలేనితనం ఏదైనా ఒక మంచి కార్యం జరుగుతుంటే ఇది కమర్షియల్ అని ఒక టైటిల్ కమర్షియల్ కానిది ఏది ఉందో మనం చెప్పాలి మనం అనుకోవాలి కదా ఇది కమర్షియల్ కాదు అని మనం ఏం చెప్తాం ఇంట్లో పిల్లల్ని పెంచడం దగ్గర నుంచి బయటికి మనం ఏ పనికి వెళ్ళినా కమర్షియలే కదా ధనం మూలం ఇదం జగత్ నీకు మంచిగా కనబడాలి అంటే నీకు మంచిగా చెయ్యాలి అంటే దానికి సంబంధించినటువంటి వస్తు సంగ్రహం మొత్తం ఉండాలి అప్పుడు అది దానికి మంచిగా అవుతుంది అలాంటి సంగ్రహం కావాలి అంటే డెఫినెట్లీ అది కమర్షియలే వితౌట్ కమర్షియల్ ఏదైనా ఉంటుందా మీరు చెప్పండి ఏదైనా ఒకటి ఉంది వితౌట్ కమర్షియల్ అండి నీ చిరునవ్వు కూడా చివరికి కమర్షియలే ఎవడైనా మంచివాడు కనబడి నవ్విన వాడు కనపడితే నవ్వుతావు ఏడిచేవాడు కనపడితే ఏడుస్తావు మరి అది కూడా ఆఖరికి భావం కూడా కమర్షియల్ చేసేసావు మనం అనుకుంటాం మన అన్నీ అలా ఉన్నాయి పరిస్థితులు కాబట్టి మనలో ఉండేటువంటి కామ క్రోధ మద మాత్సల్యాలని దహింపచేయాలి అభ్యంగన స్నానం చేసి ఆ రోజున ఇష్టదైవానికి ఆరాధన చేసి నరక చతుర్దశి రోజు ఆ రోజున స్వామి దగ్గర దీపారాధన కానీ మనం నచ్చినటువంటి నైవేద్యాన్ని ఉండి దీపారాధన చేసి యముడిని అర్చన చేసి యమవ్రతాన్ని చేస్తారు ముందు రోజు చేస్తారు ఆ రోజు కూడా ఆ ఇష్యు కారకం కోసం చేస్తారు మరుసటి రోజు దీపావళి రోజున లక్ష్మీ ప్రీత్యర్థం ఈ యొక్క లక్ష్మీల్లో దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వధన్య దారిద్ర్య దుఃఖాలు పోవాలి కదా లక్ష్మీ కటాక్షం కావాలి ఏదో సినిమాలో చూపించినట్టు మూటెస్తాడు నేను కళ్ళు మూసుకొని నడుస్తాను అంటే దాటుకెళ్ళిపోతాం జ్ఞానం కూడా పనిచేయాలి కదా ఇవన్నీ పనిచేయాలంటే మనలో ఉండేటువంటి కొన్ని లక్షణాలు మారాలి మారినప్పుడు అందరికీ లక్ష్మీ కటాక్షమే మనస్తత్వం మారితే ప్రతి వాడి ఇంట్లో కోట్లు వచ్చి పడతాయి వాడికి ఎంతసేపు ఎదుటవాడితో పోల్చుకుంటాం ఎదుటవాడి మీద పడి ఆడవటం ఎవరైనా బాగుపడితే చూడలేని తత్వం చెడుని ప్రోత్సహించటం మంచిని పది మందికి చెప్పండి రా అంటే నోరు రాదు చెడు జరిగిందనుకోండి కావాల్సిగా కెలికి మరీ అందరికీ చెప్తారు మంచి మాత్రం నోరు తెరవరు అదొక శాపం మానవులకి తెరవరు పూర్వము కాలముల్లో మంచి చెప్పుకునేవాళ్ళు చెడు ఏదైనా ఉందనుకో వృద్ధులే ఇప్పుడు అలాంటివి మాట్లాడకూడదు ఇప్పుడు అదే చెప్పు ఫస్ట్ మంచిగా ఉంది ఫస్టు మనకు జరిగిన అవమానం గురించి చెప్పు ఆ కప్పిరి సాల్వ గురించి తర్వాత చెప్దాం అలాంటి వాళ్ళు తయారై సో మనం మారాలి మారితే లక్ష్మీ కటాక్షాన్ని అమావాస్య రోజున మనము పొందటము చాలా సులభం అమావాస్య రోజున మనం లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు ఇందున ఆశ్వీజ అమావాస్య చెప్పాను కదా ఈ యొక్క దారిద్ర్య స్వరూపంగా అమ్మవారు మనని మనలో ఉండేటువంటి దారిద్ర్య దుఃఖాలని నివృత్తి చేసి స్థిర లక్ష్మిని ప్రాప్త చేస్తూ దీనికోసమై ఈ యొక్క ఇరవై రెండో తారీఖు సోమవారం అక్టోబర్ ఇరవై రెండు సోమవారం రాత్రి దగ్గర దగ్గర ఎనిమిది నుంచి పదిలోపు రాత్రి కాలంలో చక్కగా దీపావళి టపాసులను కాల్చుకున్న తర్వాత పాల పరవాణాన్ని కానీ పాలని కానీ సిద్ధపరచుకుని అమ్మవారి ఎదురుకుండా ఒక దీపాన్ని పెట్టి ఆవు నేతితో ఆ దీపానికి లక్ష్మీ అష్టోత్తరముతో పూజ చేసి ఈ పాలని నైవేద్యంగా పెట్టి ఇంటి యజమాని తీసుకున్నట్లయితే సర్వము శుభప్రదం ముఖ్యంగా మనసు మారుతుంది ఒకళ్ళు మన మీద పడి ఆడవకూడదు ఎదుట మనం మారామనుకోండి నువ్వు మారుతావు ఆయన మారుతాడు ఆవిడ మారుతుంది అందరూ మారుతారు ఎవరికి వాళ్ళు అనుకోవాలి అంతే తప్ప అతను నా మీద పడి ఆడవకూడదండి అని నువ్వు తాగితే వాడేడు కూడా నువ్వు ఏడుస్తావు ఫస్ట్ నేను మారాలి మనకు తెలియదు మనం అనుకుంటాం మనం బాగానే ఉన్నామని కానీ మనలో ఎక్కడో ఒక చోట వేషం అనేది ఉంటుంది కాబట్టి ఆ మార్పుని మనం అను పొందాలి అంటే కనుక దీపావళి అమావాస్య లక్ష్మీ పూజ అలాంటి లక్ష్మి అప్పుడు కనుక అమ్మవారిని అనుగ్రహిస్తే స్థిర లక్ష్మి కీర్తి లాభాలు ఇట్టే నీకు లభ్యపడతాయి ఇది అమావాస్య దీపావళి అమావాస్యలో ఉన్నటువంటి రహస్యం ఇది చాలామందికి తెలియదు ఆవిడ చేసిందా అంటే పూజ దానికన్నా నేను నూట యాభై పూలు ఎక్స్ట్రా తెప్పించి చేస్తా అని చేసేవాళ్లే తప్ప తనలో ఉన్నటువంటి కామక్రోధ మదమాత్సర్యాలని అమ్మవారి పాదాలకు వదిలిపెట్టి సద్బుద్ధిని అనుగ్రహించమని ఎవరికి వాళ్ళు చేసుకోవాలి ఉంటుంది నాకు లేదండి అనేవాడు వాడికే ఎక్కువ ఉంటుంది నాకు ఉన్నదని అవడని చెప్తాడా ఆ కోపం ఉందండి అంటాడా నవ్వుతూ అంటాడా ఉంటుంది రండి కోపం దాని వాడి కోపం వాడికి తన కోపమే తన శత్రువు తన బుద్ధే తన శత్రు తన మంచితనమే తన వృద్ధి అది అందుకని అందరూ కూడా దీపావళి అమావాస్య రోజున భక్తిపూర్వకంగా ఈ మూడు రోజుల్లో ఎప్పుడు మనము ఇక్కడ ధనత్రయోదశి నరక చతుర్దశి అమావాస్య శని ఆది సోమ ఈ మూడు రోజులు కూడా మనము భక్తిగా చేస్తే శుభము కలుగుతుంది మంగళం భవత్ జై శుభంకరి